నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ టీడీపీ, బీజేపీ, జనసేన ఎమ్మెల్యే అభ్యర్థిగా వనమాడి కొండబాబు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు సీటు ప్రకటించడంతో సంబరాలు చేసుకున్న కార్యకర్తలు, నాయకులు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి వరుపుల సత్యప్రభారాజా. కార్మిక నాయకుడు పత్రి రమణ ఆధ్వర్యంలో సుమారు 300 మంది వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరిక. కాకినాడ పాత బస్టాండ్ స్తుతి మందిరం చర్చ్లో All India Christian Council general body సమావేశం. ఏఐసిసి కార్యాచరణ, బాలికల సేఫ్టీ మెజర్మెంట్స్ పై చర్చించిన నాయకులు. ఇక వివరాల్లోకి వెళ్తే, జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి పంతం నానాజీ గెలుపుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలుగుదేశం పార్టీ నాయకులు నురుకుర్తి వెంకటేశ్వరరావు, డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి కోరారు. శుక్రవారం కాకినాడ కాస్మో క్లబ్ ఉమ్మడి నాయకులు, కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గతంలోని తెలుగుదేశం, జనసేన అభ్యర్థులకు 1,10,000 ఓట్లు వచ్చాయని, ఈసారి ఉమ్మడి అభ్యర్థిగా నిలబడుతున్న నానాజీకి భారీ మెజార్టీ రావడం ఖాయమని అన్నారు. ఈ సమావేశంలో కటకంశెట్టి బాబీ, సిరంగి శ్రీను, భోగిరెడ్డి కొండబాబు, ముద్రగడ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కలిసికట్టుగా కృషి చేసినప్పుడే మనం విజయం సాధించగలము. అలాగే గ్రామాల్లో కొంతమంది తటస్థులు ఉంటారు. సపోజ్ వేరే పార్టీలో ఉన్నా కూడా వేరే పార్టీ వాళ్ళని పట్టించుకునే వాళ్ళు ఏదైనా ఉన్నా ప్రతి క్షణం నేను కష్టపడతానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, ఏ భేదభావాలు లేకుండా మనందరూ కలిసి సాగుదాం. మన పంతం నానాజీ గారిని ఎమ్మెల్యే గెలిపించుకోవడానికి మనందరం కలిసి కృషి చేద్దాం. Thank you అంటారు.
ఈరోజు జనసేన తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క కాకినాడ రూరల్ నియోజకవర్గం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గ్రామ స్థాయిలో ఈ గ్రాస్ గుర్తుని ఏ విధంగా ఓటర్స్ తీసుకెళ్లి ఓటర్స్లో చైతన్యం పరచాలన్న ఒక అవగాహన కార్యక్రమం టేకప్ చేయడానికి పెట్టడం జరిగింది. ముఖ్యంగా సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామ కమిటీ, ఇరు పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షుడు సమావేశానికి వెళ్ళటం జరిగింది. అందరికీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. ఎవరి గ్రామాల్లో వాళ్ళు ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు ప్రతి ఇంటికి వెళ్ళి కార్యక్రమం నిర్వహించాలని, అందరినీ కూడా ఓటర్ లిస్టులు వెరిఫై చేసుకోవాలి. ఎక్కడికక్కడ ఈ వాలంటీర్ వ్యవస్థ కానీ ప్రభుత్వ అధికారులతో ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తే ఎదుర్కోవాలని చెప్పి అందరినీ కూడా పిలుపునిచ్చి అందరినీ కూడా యాక్టివిటీ చేయడం జరిగింది.
ఈరోజు కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీ జనసేన తెలుగుదేశం రెండు పార్టీల ఒక నాయకులు కార్యకర్తలు నా ఆధ్వర్యంలోని, అలాగే పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు గారి ఆధ్వర్యంలోని, మరి కొంతమంది నాయకుల ఆధ్వర్యంలోని, అలాగే బాబీ గారి కో కోఆర్డినేటర్ గారి ఆధ్వర్యంలోని ఒక సమన్వయ కమిటీ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. గత 10 రోజులుగా ఎలా మనం ప్రచారం చేస్తా ఉన్నాం, ముందు ముందు ప్రచారంలో ఏం మార్పులు తెచ్చుకోవాలా, ముందు ముందు ఇప్పుడు దాకా తెలుసుకున్న ప్రజా సమస్యలు ఏంటి, అటువంటి అన్ని కార్యక్రమాలు అన్నింటి మీద కూడా చర్చించుకోవడం, ముందు ముందు ఈ ప్రచారం ఎలా ముందుకు తీసుకుని వెళ్ళాలా, ఈ రాక్షస పరిపాలన నుంచి ప్రజల్ని ఎలా రక్షించాలా, ఓటు డీవియేషన్ ఎక్కడ కూడా జరగకుండా గ్లాస్ కన్వర్షన్ ఆఫ్ ఓటు సైకిల్ నుంచి గ్లాసుకి 40 సంవత్సరాల తర్వాత జరుగుతున్నట్టు సైకిల్ డివియేట్ అయ్యి జరుగుతున్నట్టు ఎలక్షన్ ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో. కాబట్టి దాన్ని గ్లాసు గుర్తుని ఒకటికి 10 సార్లు ప్రతి ఒక్కరికి గుర్తు చేయాలని మన జన సైనికులకి అలాగే తెలుగుదేశం నాయకులకి కూడా చెప్తారు. ఎందుకంటే తెలుగుదేశం నాయకులు వాళ్ళు సైకిల్ గుర్తుతో కింద స్థాయిలో ప్రతి ఒక్కరితో పరిచయాలతో బాగా ఉంటారు. కాబట్టి వారందరూ వెళ్ళి చెప్తే ఖచ్చితంగా కన్వర్షన్ 100% జరుగుతుంది. అటువంటి కార్యక్రమాలన్నీ చేయాలని చెప్పి చెప్తూ ఇవాళ సంయుక్తంగా మీటింగ్ పెట్టుకుని చేసుకోవడం జరిగింది.